జయ శ్రీమన్నారాయణ. ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు చాతుర్మాస దీక్షతోని విరమించుకొని భక్తులకు దర్శనమిచ్చేటువంటి భాగ్యం కలిగించే రీతిగా వైకుంఠంలో కూడా వేంచేసి ఉంటాడు. ఆ స్వామివారిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలందరూ ఆ వైకుంఠానికి రావడం వల్ల అక్కడ అందరూ ఉంటారు కాబట్టిగా ఈ భక్తులందరూ అక్కడికి వచ్చి దేవాలయంలో దర్శిస్తే ఆ ముక్కోటి దేవతలు కూడా ఆ దేవాలయంలో ఉంటారని చెప్పిన ఒక ప్రతీక. అందరినీ దర్శించుకునేటువంటి భాగ్యం కలిగించేటువంటి అవకాశం కల్పించేటువంటి రీతిలో వారు స్వామివారిని దర్శించుకొని వారి యొక్క ఈ ఇచ్చ అంటే కోరికలను చెప్పుకొని వారు విరమించుకుంటారు. అలాగే ఈ రోజు స్వామివారి యొక్క ఏకాదశి కాబట్టి ఉపహారం ఉంటే, తర్వాత ఏదైనా ఉపవాసం ఉండే అవకాశం ఉంటే శరీర అనుకూలమైనటువంటి వాతావరణంతో వాళ్ళు స్వామివారి యొక్క సేవకు వినియోగం ఇచ్చేటువంటి ఒక పద్ధతులు ఉంటే బాగుంటుంది. అలాగే ఈ రోజు ఈ దేవాలయంలో కూడా స్వామివారికి ఉదయం నుంచి స్వామివారికి అర్చనలు, ద్వారదర్శనము, భక్తుల సహకార అవకాశం కూడా ఇచ్చి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత ప్రసాదాల వినియోగం కూడా జరిగింది. అలాగే అందరూ భక్తులు వచ్చి ఉదయం నుంచి రాత్రి పది గంటల దాకా స్వామివారిని దర్శించుకునే విధిగా దేవస్థానం వాళ్ళు అవకాశం కల్పించారు. కాబట్టి ఈ వినియోగాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.